హాయ్, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. Sankranti పండుగ వచ్చేస్తుంది కదండి, అందరూ పండగ వంటల్లో బిజీగా ఉన్నారా? పిండి వంటలు అయితే బాగా టేస్టీగా ఉంటాయి, కానీ ఆయిల్ మాత్రం ఖాళీ అయిపోతూ ఉంటుంది. అందుకే ఈరోజు తక్కువ ఆయిల్తో క్రిస్పీగా గుల్లగా ఉండే jantikalu తయారు చేసుకుందాం. ముందుగా పావు కప్పు మినపప్పును తీసుకొని వాటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు సగ్గుబియ్యం, అలాగే టూ టేబుల్ స్పూన్లు తునిపప్పును వేసుకోవాలి. సగ్గుబియ్యం వేయడం వల్ల మన జంతికలకి గుల్లదనం వస్తుంది. అలాగే ఈ తునిపప్పు మినపప్పు కూడా మనకి టేస్ట్ని మరియు సాఫ్ట్నెస్ని తీసుకొని వస్తాయి. ఈ మూడింటిని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను రెండు కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను, సుమారుగా అర కేజీ వరకు ఉంటుంది. ఈ పిండిని జల్లించుకోవాలి, ఎందుకంటే జంతికలకి పిండి ఎంత మెత్తగా ఉంటే అంత మంచిది. మనము పిండిని నొక్కి తిప్పుతున్నప్పుడు మనకి ఇబ్బంది పెట్టకుండా జారిపోతూ ఉంటుంది ఉంటుంది. అలాగే మిక్సీలో ఆడించుకునే పిండిని కూడా జల్లించుకొని ఇప్పుడు అందులో ఒక చెంచా వాము, ఒక చెంచా ఉప్పు, అలాగే ఒక చెంచా కారం, రెండు టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోవాలి. బటర్ అవైలబుల్గా లేకపోతే నెయ్యిని కానీ నూనెని కానీ రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే మరిగించి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో బాగా మరిగించిన వేడి నీళ్ళను వేసుకోవాలి. వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల పిండి తొందరగా సాఫ్ట్ అయిపోతుంది, అలాగే ఆరిపోకుండా కూడా ఉంటుంది. నేను ఇందులో ఎక్స్ట్రా టేస్ట్ కోసం రెండు టేబుల్ స్పూన్ల కలోంజీ సీడ్స్ వేసుకుంటున్నాను. ఇవి వేసుకోవడం వలన ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి డీమార్ట్లో అవైలబుల్గా ఉంటాయి. ఇవి ఆప్షనల్. ఇప్పుడు ఇక్కడ ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. మీకు తగినంత ఉప్పు కారం వేసుకొని చపాతీ ముద్దను కలుపుకున్నట్లు సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒక జంతికల గొట్టం తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి దానికి సరిపోయే పిండిని వేసుకొని మనకి ఏ సైజు jantikalu కావాలో ఆ సైజు బిళ్ళని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని జంతికలను వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెనం తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జంతికలని చిన్నవి కానీ పెద్దవి కానీ మన పెనానికి సరిపోయే విధంగా వేసుకోవాలి.
చూడండి, jantikalu చుట్టూ నురుగ వస్తుంది కదా, కదా అంటే అవి ఫ్రై అవుతున్నట్లు. కొంచెం నురుగ తగ్గగానే మళ్ళీ అటువైపు తిప్పుకుంటూ రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుంటే jantikalu క్రిస్పీగా డీప్ ఫ్రై అయిపోతాయి. చూడండి, jantikalu చుట్టూ ఉన్న నురగ తగ్గిపోతూ ఉంది, అంటే jantikalu వేగిపోయినట్లే. అలాగే రెండో వైపు కూడా తిప్పుకొని నురగ తగ్గినంత వరకు వేయించుకుంటే jantikalu పూర్తిగా వేగిపోతాయి. అలాగని మరీ బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు వేయించేయకూడదు. jantikalu చల్లారిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అంతేనండి, నేను చెప్పిన టిప్స్ని అలాగే పప్పుల్ని వేసుకుంటే మనం ఎవరి హెల్ప్ లేకుండా సింగిల్గా ఎన్ని జంతికలైనా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Please like, subscribe and my channel. Thank you for watching.